ఆ లేఖ ఆమె చేతుల్లోకి వచ్చిన రోజు నుంచే ఆమె మారిపోయింది. అతని పేరు వినగానే గుండె కొట్టుకోవడం ఆగిపోయినట్లయ్యేది. నేను ఒక ప్రాణాన్ని నొప్పించానా అనే ప్రశ్న ప్రతిరోజు వెంటాడేది. ప్రతి ఉదయం ఆ లేఖని చదివి కన్నీరు తుడుచుకునేది. కానీ మర్చిపోలేకపోయింది. అతడు కూర్చున్న పార్క్ బెంచ్ దగ్గరికి వెళ్ళేది. ఆ బెంచ్ ఇప్పుడు ఖాళీగా ఉంది. కానీ గాల్లో ఇంకా అతని మాటలు వినిపిస్తున్నాయి. అతను రాసిన ప్రతి లైన్ ఆమెకు శిక్షలా మారింది. ఎందుకు అప్పుడు నవ్వాను అని తానెంతో బాధపడేది. ఆమె తన జీవితాన్ని మారుస్తానని నిర్ణయించుకుంది. ఆత్మహత్య చేయాలనుకునే యువతకు ప్రేరణ ఇవ్వడం మొదలుపెట్టింది. ప్రేమతో కాదు, జీవనంతో మెలగాలి అనేది ఆమె నినాదం. ప్రతిసారి ప్రసంగం చేస్తూనే ఆమె కళ్ళలో ఒకే జ్ఞాపకం, అతని నవ్వు. ఒకరోజు యువకుడు ఆత్మహత్య చేసుకునే ముందు ఆమె వీడియోను విని ఆగిపోయాడు. అతను బతికాడు. ఆమె కళ్ళలో కన్నీరు వచ్చింది. ఇప్పుడు నా జీవితం వ్యర్థం కాదు అనుకుంది. అతని మరణం వృధా కాలేదు, అది మరొకరిని బతికించింది. సంవత్సరాల తర్వాత ఆమె ఆ బెంచ్ మీద ఒక చిట్టి పువ్వు పెట్టింది. మెల్లగా చెప్పింది, నువ్వు వెళ్ళిపోయావు, కానీ నా మార్పు నీ వల్లే. గాలి వీసింది, ఆ పువ్వు కదిలింది. ఆమె నవ్వింది, నువ్వు ఇంకా నాతోనే ఉన్నావని.